నో, సిగ్నేటరీస్కి మాత్రమే.
అధ్యక్ష,
ఈరోజు సిగ్నేటరీస్కి మాత్రమే.
గౌరవ సభ్యులు కడప జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు నివేదిక పంపించారు.
చెప్పండి.
అవి కరువు మండలాలుగా ప్రకటించలేదని చెప్పి సభ దృష్టికి తెచ్చారు. అధ్యక్ష, జిల్లా కలెక్టర్స్ నివేదికలు పంపించినప్పటికీ ఇక్కడ డిజాస్టర్ మేనేజ్మెంటు కేంద్రం రాష్ట్రం కలిసి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చాయి. ఏ మండలం కరువు మండలంగా ప్రకటించాలి, ఒక 5-6 పారామీటర్స్ అన్నీ కూడా చూసిన తర్వాత కలెక్టర్ గారులుగా పంపించినటువంటి నివేదికల ఆధారంగా కరువు మండలాలు ప్రకటిస్తారు అధ్యక్ష. ఏదేమైనా సరే మరొకసారి కడప కలెక్టర్ గారు పంపించింది నేను ప్రత్యేకంగా చూసి ఆ నిబంధనలోకి వస్తే అక్కడ కూడా న్యాయం చేస్తాం. రెండవది, సభ్యులు చెప్పింది రెయిన్ గేజ్ల అధ్యక్ష. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత జిల్లా కలెక్టర్లతోని వ్యవసాయ శాఖ అధికారులతో ఒక వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నాను. చాలామంది పెద్దలు ఉన్నారు. రెయిన్ గేజ్ అనేది ఎప్పటికప్పుడు మనం సర్వీసింగ్ చేయాలి, దానికి ఎప్పటికప్పుడు రిపేర్ చేసి అవి ఎప్పుడు అందుబాటులో ఉంచాలి అధ్యక్ష. దురదృష్టం ఏమిటంటే లాస్ట్ 5 years ఎక్కడ కూడా అధ్యక్ష ఒక్క రెయిన్ గేజ్ అయితే పనిచేసిన పరిస్థితి లేదు. మళ్ళీ నేను సపరేట్గా దానికి కొన్ని నిధులు ఇచ్చి 2 monthsలో మళ్ళీ అన్నీ కూడా పనిచేసే విధంగా చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. ఇప్పుడు సభ్యులు చెప్పినట్టుగా వర్షపాతం కూడా ఒక ఊర్లో ఒక వీధిలో పడితే రెండో వీధిలో పడడం లేదు. ఒక మండలంలో ఒక దగ్గర ఎక్కువ పడితే ఒక మండలం పూర్తిగా పడడం లేదు. దీనికి కూడా కొత్తగా ఇప్పుడు శాటిలైట్ సిస్టమ్ వచ్చింది, అదేవిధంగా కొత్తగా టెక్నాలజీ వచ్చింది. మేము ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నాం, రియాలిటీ రావాలి, ఎక్కడ వర్షపాతం లేదో తెలుసుకోవాలని ఆ ప్రయత్నాలు కూడా చేసి అందులో భాగంగా మరి కార్యక్రమాలు చేస్తున్నాం. 8 కోట్ల అధ్యక్ష, వెంటనే ఏవైతే రెయిన్ గేజెస్ ఉన్నాయో ఇవన్నీ పనిచేయకపోతే 8 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి 26 జిల్లాల్లో ప్రతి మండలంలో మళ్ళీ రెయిన్ గేజ్లన్నీ కూడా సర్వీస్ చేసి మళ్ళీ లైన్లోకి తెచ్చామని చెప్పి ఈ సందర్భంగా సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. 5 జిల్లాల్లో 54 మండలాలు కరువు పీడిత ప్రాంతాలుగా ప్రకటించడం అయింది. ఈ ప్రాంతాల్లో 1.06 లక్షల హెక్టార్ల పంట నష్టం జరగగా 1.44 లక్షల మంది రైతులు నష్టపోయారు. ప్రభుత్వ పరంగా నష్టపోయినటువంటి రైతులను ఆదుకోవడానికి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో 159.27 కోట్ల రూపాయలు మంజూరు చేశాం. అతి త్వరలోనే రైతుల ఖాతాల్లో వేస్తాం. అయితే ఇది ప్రాథమిక అంచనా ప్రకారం వచ్చింది. ఇంకా డీటెయిల్గా రేపు 28వ తారీఖు లోపు అంచనాలు వేసి ఎవరైతే ఈ మండలాల్లో కరువు బారిన పడ్డారో, నష్టపోయారో వాళ్ళందరికీ సహాయం చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది అధ్యక్ష. రెండవది, ఎప్పుడైతే పంటలు పోయాయో వెంటనే ప్రత్యామ్నాయ పంటలకి ప్రభుత్వం ఏర్పాటు చేసింది అధ్యక్ష. ఇప్పటికే 1.92 లక్షల మంది రైతులకి 47,000 క్వింటాల విత్తనాలు అధ్యక్ష, 80% సబ్సిడీకి 47,000 క్వింటాల విత్తనాలు 80% సబ్సిడీతో పంపిణీ చేయడం జరిగింది. దీని గురించి 33.33 కోట్లు ఖర్చు చేశాం అధ్యక్ష. ఆ విత్తనాలు కూడా వరి, మినుములు, పెసలు, ఉలవలు, జొన్న, కొర్ర ఈ 5-6 రకాల విత్తనాలు ప్రత్యామ్నాయ పంటలకు కూడా ఇచ్చాం అధ్యక్ష. అదేవిధంగా మొన్న వర్షాలు అధ్యక్ష ఆగస్టులో వచ్చాయి, సెప్టెంబర్లో వచ్చాయి, అక్టోబర్లో వచ్చాయి. మొన్న బుడమేరు వరద వచ్చింది. చాలా వరకు రైతులు తీవ్రంగా నష్టపోయారు అధ్యక్ష. నేను గొప్ప చెప్పడం కాదు అధ్యక్ష, ఎవరైతే మొన్న వరదల్లో నష్టపోయారో 15 రోజుల్లో సర్వే చేసి, అది కూడా ఒకరికి వచ్చిందని ఒకరు రాలేదని తేడా లేకుండా ఒక స్పష్టమైనటువంటి యాప్ పెట్టి ప్రతి ఒక్కరికి అందులో నమోదు చేయించాం. గ్రామ సభల్లో చదివాం. ఎవరైనా మిగిలితే మళ్ళీ యాడ్ చేసి 20 రోజుల్లో అధ్యక్ష 320 కోట్ల రూపాయలు నష్టపోయినటువంటి రైతుల ఖాతాల్లో వేశాం. వేయడమే కాదు అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం ఎలా జరుగుతుంది? పేరుకి రైతుమే, కానీ కౌలు రైతులు వ్యవసాయం చేస్తున్నారు అధ్యక్ష. పంట పెట్టింది కౌలు రైతు, పెట్టుబడి పెట్టింది కౌలు రైతు, కానీ కౌలు రైతుకి ప్రభుత్వం ఇచ్చిన పరిహారం అందడం లేదు. కౌలు రైతుకి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ నష్టపరిహారం అందడం లేదు. దేశ చరిత్రలో ఫస్ట్ టైం అధ్యక్ష, మొన్న ఇచ్చినటువంటి 320 కోట్లలో 80% కౌలు రైతులకి ఫస్ట్ టైం నేరుగా డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితిని ఒకసారి సంతోషంగా నేను చెప్పదలుచుకున్నాను. దయ ఉంచి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ ఇంకా మొన్న అక్టోబర్లో కూడా వర్షాలు పడడానికి ప్రభుత్వానికి అభ్యంతరం లేదని చెప్పి మీ ద్వారా సభ్యులకి, రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.
ఏ సప్లిమెంట్ లేదండి, అయిపోయిందండి, కూర్చోండి. Question number 13609, Minister for Mines and Geology Excise.
నమస్కారాలు అధ్యక్ష. ఏ ప్రశ్న అవునండి, బి ప్రశ్న అవునండి. కొత్త ఎక్సైజ్ పాలసీ ప్రకారం 180 ml లీటర్కి 99కి సరసమైన మంచి నాణ్యత కలిగిన మద్యం కొత్త సెగ్మెంట్ని ప్రవేశపెట్టబడింది. సి ప్రశ్నకి సమాధానం అధ్యక్ష. తక్కువ ధర ఎంఆర్పిలో 180 ml మద్యం బ్రాండ్లు ప్రవేశపెట్టబడ్డాయి. సరఫరాదారుల పేర్లు అధ్యక్ష: Messrs Elite Blenders and Distilleries Limited, brand పేరు సుమో క్లాసిక్, ఇది 99 రూపాయలు అధ్యక్ష. Messrs John Distilleries Limited, Bengaluru whisky, వీళ్ళు 99 రూపాయలు. Messrs Radico Khaitan, Royal Larsen whisky, అదేవిధంగా Messrs Radico Khaitan Limited, Tropicon VSOP brandy అధ్యక్ష. Messrs Tilak Nagar Industries Limited, short whisky, Messrs Radico Khaitan Limited, brandy 99, SL Messrs Brindavan Marketing Agency, Kerala malted wine whisky అధ్యక్ష. డి ప్రశ్నకు సమాధానం: అన్ని ఇతర రకాల మద్యం విషయంలో పొరుగు రాష్ట్రాలతో ఎంఆర్పితో సమానంగా ఒక పద్ధతిగా ఉండాలని మద్యం టెండర్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష.
దూరపు శ్రీనివాస్,
రాష్ట్రంలో నూతన మద్యం పాలసీ అని చెప్పారు అధ్యక్ష. నూతన మద్యం పాలసీ అంటే ఏంటి అధ్యక్ష? 2014 నుంచి 19 వరకు 4398 ఇంచుమించు దుకాణాలు ఉంటే దాన్ని కుదించి 2938 షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష.
మీ ప్రశ్న అడగండి. మీరు ప్రశ్న అడగండి.
అధ్యక్ష నేను ప్రశ్నిస్తున్నాను వినాలా? ఆ విధానాన్ని మార్చి మళ్ళీ 3338 షాపులు అంటే 467 షాపులు పెంచి ఈరోజు మీరు టెండర్స్ ఇచ్చారు. టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీజం జరిగింది అధ్యక్ష, గూండాయిజం జరిగింది.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు, మీరు ఏం అడగదలుచుకున్నారు అడగండి.
అడుగుతున్నాను అధ్యక్ష, ఇది నూతన మద్యం విధానమా?
అది ప్రశ్న.
ఇదా నూతన మద్యం విధానం అధ్యక్ష?
మంత్రి గారు చెప్పిన దాని మీద మీరు సప్లిమెంటరీ అడగండి. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు. మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం వినండి, వినండి. మంత్రి గారు ఎవరైనా సరే, మీరే కాదు ఎవరైనా మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే దాని మీద ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీరు
రాశారు, వదిలేయండి, లేకపోతే మాకే వాటా ఇవ్వండి అన్నారు అధ్యక్ష.
బయట పేపర్లో బయట ఏమి రాసినా ఇక్కడ ఏమి దానికి లైబిలిటీ లేదు. బయట వచ్చినటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక్కడ ప్రామాణికము కాదు.
నేను ప్రశ్నిస్తున్నాను, మా జిల్లాలో కూడా, శ్రీకాకుళం జిల్లాలో అక్కడ స్థానిక మంత్రి కూడా బెదిరించాడు అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి
వాటాలు ఇస్తారా లేదా, లేదా మీరు ఇక్కడి నుంచి పోతారా, ఇక్కడ వేయటానికి లేదు, మీరు టెండర్స్ వేయటానికి లేదు, మాకు వాటాలు ఇవ్వండి అని శ్రీ.
నా కూర్చోండి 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 కూర్చోండి, మీరు కూర్చోండి, దయచేసి కూర్చోండి. శ్రీనివాస్ గారు, ఎందుకు అంత గట్టిగా మాట్లాడుకోవడం దేనికి? ఇది ప్రశ్నోత్తరాల సమయం. మీరు మినిస్టర్ గారు చెప్పిన దాని మీద మీరు క్లారిఫికేషన్ కానీ నా అవన్నీ కాదండి. ఇక్కడ ప్రశ్నోత్తర సమయంలో బయట ఉన్నటువంటి అన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అది కాదు. నా కూర్చోండి, దయచేసి కూర్చోండి. Please sit down, please sit down. మంత్రి గారు, మంత్రి గారు, ప్లీజ్, మంత్రి గారు, మంత్రి గారు, ఎక్సైజ్ మంత్రి గారు, ఎక్సైజ్ మినిస్టర్ గారు మాట్లాడతారా?
అధ్యక్ష, ఇప్పుడు గౌరవ సభ్యులు
మంత్రి గారు కూర్చోండి. శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్. అప్పరెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి. ఎందుకు మీరు అందరూ ఎందుకు లేగుతారు? కూర్చోండి, కూర్చోండి. అరే please sit down, please please. Srinivas గారు దయచేసి కూర్చోండి. మంత్రి గారు చెప్తున్నారు కదా, చెప్పండి మంత్రి గారు. కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. విజయరాలు గారు కూర్చోండి. మీరు అడిగి చెప్తున్నారు వినండి. శ్రీనివాస్ గారు మీరు అడిగిన దానికి చెప్తున్నారు వినండి.
అధ్యక్ష, గౌరవ సభ్యులు duvvada srinivas గారికి మద్యం పాలసీ మీద ఇవాళ గుర్తొచ్చింది.